గత 25 రోజులుగా ధర్మవరం నియోజకవర్గం బీజేపీ, తెలుగుదేశం, జనసేన కూటమి ఉమ్మడి అభ్యర్థిగా నేను ధర్మవరం పట్టణంలో, అదేవిధంగా ధర్మవరం గ్రామాల్లో ప్రచార కార్యక్రమాల్లో పర్యటిస్తున్న సందర్భంగా అనేక సమస్యలు దృష్టికి వస్తున్నాయి. చాంతాడంత లిస్ట్ అవుతూ ఉంది. ఆసుపత్రి లేదు, కళాశాలలు లేవు, అంగన్వాడీ కేంద్రాలు లేవు, ప్రతి గ్రామంలో నీటి ఎద్దడి, మంచినీరు దొరకట్లేదు, సాగునీరు అందక పొలాలు ఎండిపోతున్నాయి, పక్షవాతం వచ్చిన వాళ్ళకి పెన్షన్ రావట్లేదు, అర్హత కలిగిన అనేక మంది వయోవృద్ధులకు కూడా పెన్షన్ రావట్లేదు, చదువుకున్న యువత గ్రామాల్లోనే ఉండిపోతున్నారు. ఇవన్నీ కాకుండా కొన్ని ప్రజల సౌకర్యార్థం ఈ సూచనలు కానీ, సలహాలు కానీ, ముఖ్యంగా ఫిర్యాదులు కానీ చేస్తే మా దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా సూచనలు పాటిస్తాం, ఆ సలహాలను కూడా స్వీకరిస్తాం. అదేవిధంగా ఫిర్యాదులను నోట్ చేసుకుని దాని విధంగా ఏ లీగల్ పాసిబిలిటీస్ ఎక్స్ప్లోర్ చేసే పని చేస్తాం, లీగల్ సహాయం వాళ్ళకి అందించే ప్రయత్నం చేస్తాం, అన్యాయాన్ని సరిదిద్దే ప్రయత్నం చేస్తాం. దానికోసం ఇవాళ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టబడింది. మీడియా మిత్రులకు నా విన్నపం ఏమిటంటే, మీ అందరి మాధ్యమంగా ఈ సమగ్ర ధర్మవరంని మనము అభివృద్ధి చేసుకోవాలి. ఒక సమగ్రాభివృద్ధిలో ప్రతి ఒక్కరి సూచనలు స్వీకరించాలనే ఉద్దేశంతో ఇది చేయడం జరిగింది. ధర్మవరం నియోజకవర్గ పరిధిలో ప్రతి ఒక్కరి సమస్య పరిష్కరించాలని ఉద్దేశంతో కనెక్ట్ విత్ సత్య కార్యక్రమాన్ని మేము ఇవాళ ప్రారంభిస్తున్నాం. దాంట్లో భాగంగా నెంబర్ నేను చెప్పినట్టుగా స్పందించాలి. కొన్ని తక్షణమే స్పందించి చేయగలిగినవి ఉంటాయి. ఎవరి మీద తప్పుడు కేసులు పెట్టారు వెంటనే మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. అధికార పార్టీ కొంతమంది తొత్తులుగా చేయని అందరూ నేను అనట్లేదు, కానీ కొంతమంది అధికారులు మాత్రం తొత్తులుగా మారి తప్పుడు కేసులు బనాయిస్తున్నారు. వీళ్ళ వెంటనే మాట్లాడడం జరుగుతుంది, లీగల్ అసిస్టెన్స్ ఇవ్వాల్సి వస్తుంది, లేదా పోలీసు యంత్రాంగంతో మాట్లాడాల్సి వస్తుంది. ఈ రకంగా వీటిని అన్ని దృష్టిలో పెట్టుకొని అందరి దగ్గరికి రాలేకపోతున్నారు. కాబట్టి ఒక ఆదర్శవంతమైన ధర్మవరం నిర్మించాలనే ఒక సంకల్పంతో నేను తీసుకున్నాను. దాంట్లో భాగస్వాములుగా కావాలని ప్రజలందరినీ నేను స్వాగతిస్తున్నాను. ఈ సందర్భంగా సలహాలు, సూచనలు, ఫిర్యాదుల్ని కూడా ఈ నెంబర్కి వాట్సాప్ చేయవలసిందిగా కోరుతున్నాను. 9408029999, 9408029999. ఈ నెంబర్కి ఎవరైనా సరే వాట్సాప్ ద్వారా నేరుగా సమస్య పంపించవచ్చు. వాట్సాప్ అవకాశం లేని వాళ్ళు SMS కూడా చేయొచ్చు. దీనికి #ConnectWithSatya అనే పేరుతో హ్యాష్ ట్యాగ్ ఉంటుంది. హ్యాష్ ట్యాగ్ దాని బార్ కోడ్ కూడా ఉంటుంది. వాటిని కూడా మేము సర్క్యులేట్ చేస్తాం. మీడియా మిత్రులు కూడా దీనికి సహకరించాల్సిందిగా, ధర్మవరం అభివృద్ధిలో అందరూ భాగస్వాములు చేయాల్సి, మీరు కావాల్సిందిగా చేయాల్సింది కూడా ప్రజలను కూడా భాగస్వాములు చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా ఈ నెంబర్ని కొద్దిగా సర్క్యులేట్ చేయాల్సింది కూడా మీడియా మిత్రులను నేను ప్రార్థిస్తున్నాను.